దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈ రోజు దేవుని వాగ్దానము: దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. లూకా సువార్త రెండో అధ్యాయం పదకొండో వచనం. మన తండ్రి అయిన యెహోవా మనందరి కొరకు తన అద్వితీయ కుమారుడిని మన కొరకు ఈ లోకానికి రక్షకుడిగా పంపించాడు. ఇతడే మన ప్రభువైన యేసుక్రీస్తు. మన అందరి పాపములను క్షమించడానికి మన రక్షకుడైన యేసుక్రీస్తు దావీదు పట్టణమందు మన కొరకు పుట్టి ఉన్నాడు. ఆయన పసిబాలుడుగా పశువుల పాకలో తనను తాను తగ్గించుకుని జన్మించాడు. మన ప్రభువైన యేసు పసిబాలుడు కాదు, పరమాత్ముడు క్రీస్తు. మన ప్రభువుకు ఇమ్మానుయేలు అని పేరు. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు అని అర్థం. మన ప్రభువు ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటాడు. ఆయన యందు మాత్రమే మనకు శాంతి, సమాధానము మనకు కలుగుతాయి. ఆయన ద్వారా మాత్రమే మనకు నిత్య జీవం కలుగుతుంది. నేడు రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు. కాబట్టి మనం అందరము సంతోషంతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలపాలి. ఈ దిన వాగ్దానం మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.